చేపల కర్రీ చేద్దామని చెప్పి ఆయిల్ వేసుకోవచ్చండి, తగినంత ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, చేపల కర్రీకి ఇలా మిక్సీ చేసుకోవాలన్నా మొత్తం పేస్ట్. పచ్చిమిర్చి ఒకటే మనం మామూలుగా వేసుకుంటే బాగుంటుందండి మిక్సీ కన్నా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేస్తానండి. కరివేపాకు బాగా వేగేదాకా వేపుకొని, చూడండి పచ్చిమిర్చి కూడా వేస్తాను కదా, పచ్చిమిర్చి అన్నీ కరివేపాకు మొత్తం అంతా ఫ్రై అవుతుంది. తాగడానికి మనం కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. చేపల్లో వేసాం కాబట్టి కొంచెం పసుపు ఎక్కువ వేయట్లేదు. కారం కూడా సేమ్ అండి, కొంచెం వేస్తున్నాను. తర్వాత మొత్తం అన్నీ ఉల్లిపాయ ముక్కలకి కొంచెం పట్టించేద్దాం. 5 నిమిషాలు అలా పట్టించేస్తే మగ్గుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకోవచ్చు అండి. చింతపండు పులుసు వేసేసుకోవచ్చు ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా పులుసు మరుగుతూ ఉంటే ఒకటి ఫస్ట్ అయితే నేను బుర్రక వేసేస్తానండి. తర్వాత ఒకటి ఒకటి చేప ముక్కలు వేసేస్తాను. దీన్ని బట్టి మగ్గుతుంది అలాగా. అయితే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే ఎలా మగ్గుతూ మగ్గుతూ అవుతుంది. మనకైతే ఫిష్ ఫ్రై అవుతుంది. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. మనకి పక్కన ఫిష్ ఫ్రై, పక్కన ఫిష్ కర్రీ. ఫ్రెండ్స్, మన పులుసు అయితే ఎలా మగ్గుతుందో చక్కగా మగ్గుతుంది ఫ్రెండ్స్. పులుసు అయితే చూడండి కలర్. దీంట్లో కొంచెం మనం ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగా ఏదైనా పడుతుందని చూడాలి. కొంచెం కారం వేసేద్దాం, ఇంకోసారి సరిపోద్ది. కొంచెం కారం దగ్గరికి వస్తుంది. ఇంకా మన కొత్తిమీర జల్లేసుకొని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ 5 మినిట్స్ ఉంచేసుకొని ఆఫ్ చేసేద్దామండి. ఫ్రెండ్స్, మన చేపల కర్రీ ఎప్పుడు కూడా ఇలా జస్ట్ తిప్పుకొని 5 మినిట్స్ అలా ఉంచేద్దామండి. 5 మినిట్స్ ఉంచేస్తే అయిపోద్ది. ఇక్కడైతే మన చేపలు చూడండి ఫ్రెండ్స్, మనకి చక్కగా ఫ్రై అవుతున్నాయండి. డీప్ ప్యాన్ ఫ్రై, చాలా ఫ్రై చేస్తున్నాం కాబట్టి మన చేపలు చక్కగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ మనం అయితే కర్రీ అయిపోయినట్టే. 5 మినిట్స్ పోయాక సర్వింగ్ చేసుకొని తినేది ఫ్రెండ్స్. ఓకే అండి.